మనం జపాన్లో హిరోషిమా నాగసాకి మీద అణుబాంబుల వర్షం కురిసింది. ఒక సెకండ్లోనే కొన్ని కోట్ల మంది ప్రాణ నష్టం జరిగింది. అది పునర్జీవింపబడడానికి ఎన్ని సంవత్సరాలు పడిందో మీరందరూ చూశారు. కానీ భారతదేశంలో, తెలంగాణలో ప్రతి అగ్రవర్ణం వారి దోపిడీ మన జాతుల మీద ఒక అణుబాంబు వర్షంతో సమానం. అక్కడ ఒక సెకండ్లో ధ్వంసం కావచ్చు మానవ జాతి, ఇక్కడ వందేళ్లు పట్టవచ్చు. కానీ అణగారిన వర్గాల మీద పడుతున్న మానవ బాంబులే ఈ అగ్రవర్ణాల దోపిడీ. మన భూమిని, మన రాజ్యాన్ని, మన సంపదని, మన మానవ హక్కులని, మన శ్రమని, మన రక్తాన్ని దోచుకోవడం అంటే అది మానవ బాంబు కాకపోతే మరేమిటి? అక్కడ అణుబాంబు అట్లా పడగానే ఒకే సెకండ్లో మనుషులంతా బూడిదైపోవచ్చు. కానీ వీళ్ళు మనలోనే తిరుగుతూ, మనలోనే ఉంటూ, తన కళ్ళ ముందే ఒక శిశువు పుట్టి తన రక్తమాంసాలన్నీ ఊరు మొత్తానికి అర్పించి తన కళ్ళ ముందే చచ్చిపోతుంటాడు ఒక బీసీ ఎస్సీ ఎస్టీ దొర ముందు. అయినా కనికరం లేదు, ఎలాంటి కనికరం లేదు. ప్రపంచ సామ్రాజ్యవాదం అని చెప్తున్నారు అమెరికాని. సామ్రాజ్యవాద దేశమే, నిజమే. మార్క్సు కమ్యూనిస్టులు పోల్చిన సామ్రాజ్యవాదం అని చెప్పినా పెట్టుబడిదారి వర్గం కార్మికులను దోపిడీ చేస్తుందని చెప్పినా అమెరికా, యూరోప్ సమాజంలో అక్కడ శ్రామిక వర్గానికి జీవించడానికి, అక్కడ శ్రామిక వర్గం బ్రతకడానికి, సంపూర్ణంగా 100 సంవత్సరాలు ఆరోగ్యంగా బతకడానికి ఉచితంగా మనకి వైద్యం చేయడానికి హాస్పిటల్ కట్టించారు. అక్కడ మన బిడ్డలంతా గొప్పగా చదువుకోవడానికి మనలాంటి శ్రామిక వర్గానికి వారు స్కూల్ కట్టించారు యూరోప్ సమాజంలో, అమెరికాలో. మనందరి చేతికి పని ఇవ్వడానికి అక్కడ పని చూపించారు. మానవ హక్కులు, హ్యూమన్ రైట్స్, మానవ హక్కులు కల్పించారు. విద్యను అందించిండ్రు, వైద్యాన్ని అందించారు, చేతికి ఉపాధినిచ్చారు, బ్రతకడానికి కావాల్సిన అన్ని హక్కులు ఇచ్చి క్యాపిటలిస్ట్ సమాజంలో ఉన్నారు. కానీ ఇక్కడ మన సమాజంలో ఒక్క ప్రభుత్వమైనా మనల్ని కనికరించి ఒక దవాఖాన పెట్టించిన పాపాన పోలేదు, ఒక హాస్పిటల్ లేదు, ఒక వైద్యం లేదు, ఏమీ లేదు. అంటే చాలా జాగ్రత్తగా ఈ మాట వినాలి. 2-3 వేల సంవత్సరాల నుండి నిరాటంకంగా మన వర్గాల యొక్క రక్త మాంసాలని దోపిడీ చేసి, పీల్చి పిప్పి చేసి, భూమి మీద, విద్య మీద, రాజ్యం మీద, సంపద మీద మానవ హక్కులు ఏమీ లేకుండా మనల్ని బానిసలను చేసి, మనల్ని చదువుకోవడానికి కానీ హాస్పిటల్కి కానీ ఎలాంటి మానవ హక్కులు లేకుండా ఇంత దోపిడీ చేశారంటే, మరి అగ్రవర్ణం దోపిడీ అణుబాంబులతో సమానం కాదా? ప్రతి అగ్రవర్ణం ఒక ఉగ్ర.